అయ్యప్ప స్వామి కథ అంటే రాక్షస మహిషితో మొదలైందని చాలామంది అనుకుంటారు. కానీ అది నిజం కాదు. మొట్టమొదట ఎక్కడ ప్రారంభమైంది అంటే, ఒకసారి శివుడు పార్వతీ అమ్మవారితో ముచ్చటిస్తున్నప్పుడు ఇలా అన్నారు: దేవి, ఎప్పుడైతే అధర్మం విజృంభించి ధర్మం నశిస్తుందో అప్పుడు నేను శాస్త్రాగా ఉద్భవిస్తాను అని శివుడు అన్నారు. అంటే మొట్టమొదటిసారి శాస్త్ర అనే అవతారం రాబోతుందని చెప్పింది అప్పుడే. శాస్త్ర అంటే గురుశక్తి, శాసించే శక్తి అని అర్థం. అసలు శాస్త్రలాగా ఉద్భవిస్తానని శివుడు పార్వతీ అమ్మవారితో ఎందుకు చెప్పాడో తెలుసా? సృష్టిలో ఎప్పుడో ఎక్కడో ఒక దగ్గర ఒక రాక్షసుడు జన్మిస్తాడు. వాడిని అంతం చేయటానికి పరమేశ్వరుడు అంతకంటే ముందే ఆ రచన చేసి ఉంచుతారు. ఆ తరువాత ఆ అవతార స్వరూపం కిందకి దిగి వస్తుంది. శాస్త్రావి ఎన్నో అవతారాలున్నాయి. వాటన్నిటినీ అర్థం చేసుకుంటే తప్ప అయ్యప్ప స్వామి చరిత్ర అర్థం కాదు. శ్రీ మహావిష్ణువు ఇరవై నాలుగు అవతారాలు ధరించారు. వాటిలో ముఖ్యమైనవి మత్స్య, కూర్మ, వరాహ, నరసింహ, వామన, పరశురామ, రామ, బలరామ, శ్రీకృష్ణ మరియు కల్కి అవతారాలు. అలాగే పరమేశ్వరుడు కూడా పంతొమ్మిది అవతారాలు ధరించి సృష్టిని కాపాడారు. అలాగే శాస్త్ర కూడా వేరే వేరే యుగాల్లో జరిగిన వేరే వేరే అవతారాల్లో శాస్త్ర ఏడు సార్లు అవతరించారు. వాటిని తెలుసుకుందాం. వాటిల్లో మొదటిది మహాశాస్త్ర, రెండోది మోహినందన శాస్త్ర. ఈ మోహినందన శాస్త్రకే బ్రహ్మదేవుడు భూతనాథుడని, పరమేశ్వరుడు ధర్మశాస్త్ర అని ఇలా చాలా పేర్లు పెట్టారు. మూడవది పూర్ణ పుష్కల సమేత శాస్త్ర. నాలుగవది గోషస్పతి శాస్త్ర. ఈయనే మహిషి అనే రాక్షసిని చంపింది. ఐదవది కిరాత శాస్త్ర. భూత ప్రేత పిశాచాల నుంచి కాపాడే శక్తివంతమైన అవతారం. ఆరోది శబరిమల మణికంఠుడు, మన అయ్యప్ప స్వామి పదో శతాబ్దంలో అవతరించారు. తరువాత ఏడవది కేరళ అయ్యనార్. ఈయన్నే కేరళ వర్మ అని కూడా అంటారు. ఈయన పదకొండు పన్నెండు శతాబ్ద మధ్యంలో కేరళలో అవతరించారు. ఇలా వేరే వేరే యుగాలు జరిగిన వేరే వేరే అవతారాల్లో శాస్త్ర అవతరించారు. సృష్టిలో ధర్మాన్ని కాపాడటానికి, భగవంతుని మీద నమ్మకాన్ని పెంచడానికి, శివకేశవులు ఒక్కటే అని చెప్పటానికి అవతరించారు. స్వామి శరణం, స్వామియే శరణం. ఈ అవతారాలను ఒక్కొక్కటిగా తెలుసుకుందాం.